హాయ్ ఫ్రెండ్స్, మన భూమి మీద ఉన్న అతి పెద్ద రహస్యం ఎక్కడుందో మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా భూమి మీద మనిషి అన్వేషించని ప్రదేశం గురించి ఆలోచించారా? ఈరోజు మనం కనీసం 5% కూడా అన్వేషించని ఒక ప్రపంచంలోనికి వెళ్ళబోతున్నాం. భయంకరమైన జీవులు, వివరించలేని శబ్దాలు మరియు కనుగొనబడని నగరాలు మీరు చూడడానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు మనం భూమి మీద ఉన్న అద్భుతాల్లో ఒకటైన దాని గురించి తెలుసుకోబోతున్నాం. అది మన కళ్ళ ముందు ఉన్న మహాసముద్రాల అట్టడుగు భాగం. అక్కడ సూర్యరశ్మి చేరని లోతుల్లో మనం ఊహించని వింత జీవులు, అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. ఈరోజు మనం ఆ చీకటి ప్రపంచంలోనికి ప్రయాణం చేయబోతున్నాం. ఊపిరి బిగబట్టుకోండి. ఈ ప్రయాణం మిమ్మల్ని భయపెట్టవచ్చు, ఆశ్చర్యపరచవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూస్తే మహాసముద్రాల గురించి మీరు భిన్నంగా ఆలోచిస్తారు. ఈ వీడియో చూడడానికి చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వాటిలో దాగి ఉన్న రహస్యాలను, విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన భూమిలో దాదాపు 70% సముద్రమే ఆక్రమించింది. ఈ అంతులేని సముద్రం లోపల అసలు ఏముందో ఎవరికీ తెలియదు. మనం చూసేది కేవలం పైన ఉన్న అలలు, నీలిరంగులో ఉన్న నీళ్లు మాత్రమే. కానీ దాని లోపల దాగి ఉన్నది మన ఊహకు కూడా అందని ఒక భయంకరమైన లోకం. సముద్రం గురించి వెల్లడయ్యే ప్రతి ఒక్క రహస్యం మనుషులకి మరింత భయాన్ని, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మనం ఎప్పుడైనా ఆలోచించామా సముద్రం లోపల ఎంత లోతు ఉంటుందో అని, ఎంత చీకటి ఉంటుందో అని? సూర్యరశ్మి అసలు చేరని ఆ లోకంలో ఆవరణలో ఏమి దాగి ఉన్నాయి? చాలామంది శాస్త్రవేత్తలు సముద్రం లోతుల్లో వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ అది ఎంత లోతు ఉందో, ఇంకా ఎంత లోతులో ఉంటుందో ఎవరికీ తెలియదు. మన శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు సముద్రంలో కేవలం 5% మాత్రమే కనుగొన్నారు. ఇంకా 95% సముద్రంలో ఒక అంతు చిక్కని వింత ప్రపంచం. సముద్రానికి 5 లేయర్స్ ఉంటాయి. మొదటిది సన్లైట్ జోన్, మనకి సుపరిచితమైనది. ఇక్కడే చేపలు, తిమింగలాలు మరియు డాల్ఫిన్లు కనిపిస్తాయి. కానీ క్రమంగా కిందికి దిగుతూ పోతే వెలుతురు కనుమరుగవుతుంది. ట్విల్లింగ్ జోన్లోకి చేరితే కాంతి కేవలం నీడల మాదిరిగా మాత్రమే ఉంటుంది. ఇంకా లోతైన మిడ్ నైట్ జోన్లోకి వెళ్తే అక్కడ అంతు చిక్కని చీకటి ఉంటుంది. మన కంటికి ఏమీ కనిపించదు. ఈ లోకంలో జీవించే క్రియేచర్స్ చాలా భయంకరంగా ఉంటాయి. తలపై వెలుగులాంటి దీపం పెట్టుకుని వేటాడే యాంగ్లర్ ఫిష్, ఒక సబ్మెరైన్ కంటే పెద్దదైన జైంట్ స్క్విడ్ ఇక్కడే తిరుగుతాయి. దీనికి దిగువన ఉన్నది అబ్జైల్ జోన్. ఇక్కడ ప్రెషర్ మనిషి శరీరాన్ని క్షణాల్లో నాశనం చేస్తుంది. కానీ ఈ దుర్గరమైన లోతుల్లో కూడా వింత జీవాలు బ్రతికే ఉన్నాయి. అవి మనకి ఎప్పుడు తెలియని రూపంలో వేరే ప్రపంచం నుంచి వచ్చినట్లుగా కనిపిస్తాయి. ఇంకా లోతైనది హైడల్ జోన్.
ఇది సముద్రాల లోతైన పాలి. 36,000 అడుగుల లోతుల్లో ఎలాంటి శబ్దం వినిపించదు. కేవలం చీకటి, భయం, రహస్యాలు మాత్రమే ఉంటాయి. సముద్రం లోపల జీవులు కూడా మన ఊహకు అందవు. ఈ చీకటి లోకంలో బ్రతికే జీవులు చాలా విచిత్రంగా ఉంటాయి. కొన్నిటికి కాంతి ఉంటుంది, మరికొన్నిటికి రూపాలు చాలా భయంకరంగా ఉంటాయి. వీటిలో కొన్ని మనుషులను చూస్తే దాడి చేస్తాయి. ముఖ్యంగా డ్రాగన్ ఫిష్, బ్లాక్ స్వేలర్ వంటివి చాలా ప్రమాదమైనవి. ఇవి వాటి శరీరంలో ఉన్నంతకన్నా పెద్ద జీవులను కూడా మింగేయగలవు. సముద్రంలో కేవలం వింత జీవులే కాదు, ప్రమాదాలు కూడా చాలా ఎక్కువ. షార్క్ చేపలు, బరాకుడా, జెల్లీ ఫిష్ వంటివి చాలా ప్రమాదకరమైనవి. సముద్రంలో ఎక్కడ ఏ ప్రమాదం పొంచి ఉంటుందో ఎవరికీ తెలియదు. సముద్రంలో ఎన్నో ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఎన్నో ఓడలు అంతుచిక్కని రీతిలో మాయమయ్యాయి. వాటి జాడలు ఇప్పటికీ తెలియదు. ఇప్పటి వరకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక లైక్ చేసి మీలాంటి వారికి షేర్ అయ్యే విధంగా ప్రోత్సాహం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. శాస్త్రవేత్తలు సముద్రం లోపల కనిపించిన కొన్ని చిత్రాలను చూసి ఆశ్చర్యపోయారు. కొన్ని భారీ గుంతలు, అగాధాలు సముద్రం లోపల కనిపించాయి. ముఖ్యంగా మెరియానా ట్రెంచ్ ప్రపంచంలోనే అత్యంత లోతైన ప్రాంతం. ఈ గుంత లోపల ఏముందో ఎవరికీ తెలియదు. కొన్ని భయంకరమైన శబ్దాలు కూడా రికార్డ్ అయ్యాయి. అది ఏ ప్రాణి శబ్దమో కూడా ఎవరికీ తెలియదు. అది ప్రపంచానికి ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అలా సముద్రం లోపల ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇంకా మనం కనుక్కొని వందలాది జాతులు, జీవులు, ఎన్నో వింతలు ఉండి ఉండవచ్చు. మనం ఎన్నోసార్లు సముద్రం లోపల కనుగొనే వాటిలో మనల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. కానీ ప్రతి ఆశ్చర్యం వెనుక ఒక పెద్ద రహస్యం ఉంటుంది. సముద్రం ఎంత లోతు ఉందో మనకి తెలియదు. దాని లోపల ఎంత ప్రమాదం ఉందో కూడా మనకి తెలియదు. మన కళ్ళకు కనిపించే అందమైన అలలు చిన్నవిగా అనిపిస్తాయి. కానీ సముద్రం కోపంగా మారితే ఆ అలలు కొండలంత ఎత్తుకు చేరతాయి. వీటినే రాక్ వేవ్స్ అంటారు. ఒక అల వందల టన్నుల బరువును నౌకను క్షణాల్లో ఎగరేసి మింగేస్తుంది. సముద్రయాత్రికులు చెప్పే కథల్లో కొందరు చివరి క్షణంలో అలలతో పోరాడి బ్రతికారని, మరికొందరు ఎప్పటికీ తిరిగి రాలేదని చెబుతారు. ఈ అలలు సముద్రం ఇచ్చే భయంకరమైన హెచ్చరిక. అలాగే సముద్రం లోతుల్లో ఒక భయంకరమైన వేటగాడు ఎప్పుడూ దాక్కుని ఉంటాడు. వాడే షార్క్. దాని వాస్తవ శక్తి అద్భుతం. నీటిలో ఒక చుక్క రక్తం పడితే అది మైళ్ళ దూరం నుంచి కూడా గుర్తిస్తుంది. ఒక్కసారి లక్ష్యం కనిపిస్తే మెరుపు వేగంతో దాడి చేస్తుంది. షార్క్ పళ్ళల్లో ఒక్క కాటు పడితే బయటపడడం అసాధ్యం. ప్రతి ఏడాది ప్రపంచవ్యాప్తంగా వందల దాడులు జరుగుతున్నాయి. చూసారా షార్క్ ఎంత భయంకరంగా ఉంటుందో. మనం ఎప్పుడు సముద్రం ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటాం. సముద్రం క్షణాల్లో రంగు మారుతుంది. ఉదయం సూర్యుడు ప్రకాశిస్తున్నట్టే కూడా అకస్మాత్తుగా నల్ల మేఘాలు కమ్మేస్తాయి.
గాలి కేకలు వేస్తూ అలలు ఆకాశాన్ని తాకేంత ఎత్తుకు చేరతాయి. వీటినే సముద్ర తుఫాన్లు అంటారు. ఎన్నో నౌకలు, వేల మంది ప్రాణాలు ఇలాగే సముద్ర గర్భంలో కలిసిపోయాయి. నావికులకే ఇది పెద్ద భయం. ఎందుకంటే తుఫాను ఎప్పుడు వస్తుందో, ఎలా దాడి చేస్తుందో ఎవరు ముందుగా ఊహించలేరు. అలాగే సముద్ర అడుగులో రహస్య గుహలు ఉన్నాయి. సముద్ర అడుగున ఇంకా మనిషి పూర్తిగా అన్వేషించని రహస్య గుహలు ఉన్నాయి. కొందరు డ్రైవర్లు చెబుతారు, ఈ గుహల్లోకి ఒకసారి వెళ్తే తిరిగి బయటకు రాలేదని. లోపల ఉండే పీడనం, చీకటి, తెలియని జీవులు మన ఊహలకు మించి ఉంటాయి. కొన్నిటిలో పాత నౌకలు, శిథిలాలు, మరికొన్నిటిలో తెలియని ప్రకాశించే జీవులు ఉంటాయని రహస్యాలు చెప్తున్నాయి. ఇవన్నీ సముద్రం దాచుకున్న భయానక నిజాలు. చూశారుగా, సముద్రం మన కళ్ళకు అందమైన నీలి జలాల్లా కనిపిస్తుంది. కానీ ఆ లోతుల్లో దాగి ఉన్నది ఎవరికి తెలియని చీకటి రహస్యం. ఎన్ని నౌకలు అదృశ్యమయ్యాయో, ఎన్ని ప్రాణాలు మింగేస్తుందో ఎవరికీ లెక్కలేదు. భయంకరమైన జీవులు, ఊహించని తుఫాన్లు, రహస్యమైన గుహలు ఇవన్నీ ఒకటే చెప్తున్నాయి. సముద్రం ఇంకా తన నిజ స్వరూపం బయట పెట్టలేదు. ఒక్కటే ప్రశ్న, ఆ లోతుల్లో దాగి ఉన్న రహస్యాలు ఎప్పుడో ఒకరోజు మన కళ్ళ ముందుకు వస్తాయా, లేక సముద్రం వాటిని శాశ్వతంగా మింగేస్తుందా? ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ స్టోరీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి, ఒక లైక్ చేసి, ఈ వీడియోని ఇంకొంతమందికి ప్రోత్సహించడానికి, ఎంతోమందికి సజెస్ట్ అవ్వడానికి ట్రై చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.